ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నవంబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల కోటా విడుదల విషయాలను మీ ముందుకు తీసుకొని వచ్చాను. శ్రీవారి భక్తుల సౌకర్యార్థం నవంబర్ నెలకు సంబంధించిన శ్రీవారి ఆర్జిత సేవల కోటాను ఈ నెల 18న ఉదయం 10 గంటలకు తిరుమల తిరుపతి దేవస్థానం ఆన్లైన్లో విడుదల చేయనుంది. వీటి లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కోసం ఈ నెల 20న ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ నెల 21న కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవా టికెట్లు విడుదల చేయనున్నారు. అలాగే ఈ నెల 21న మధ్యాహ్నం 3 గంటలకు వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన కోటాను విడుదల చేయనున్నారు. అలాగే ఈ నెల 23న ఉదయం 10 గంటలకు అంగప్రదక్షిణం, 11 గంటలకి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ కోటా విడుదల చేయనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు మరియు దివ్యాంగులకు ఉచిత ప్రత్యేక ప్రవేశ దర్శన టోకెన్ల కోటాను విడుదల చేస్తారు. ఈ నెల 25న ఉదయం 10 గంటలకు రూపాయలు 300 టికెట్లు, అనగా స్పెషల్ ఎంట్రీ దర్శనం, ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల తిరుపతి అద్దె గదుల బుకింగ్ కోటాని అందుబాటులో ఉంచనున్నారు. ఈ యొక్క బుకింగ్ టీటీడీ యాప్లో కానీ అలాగే టీటీడీ వారి వెబ్సైట్లో కానీ మనము బుక్ చేసుకోవచ్చండి. భక్తులు గమనించగలరు. ఓం నమో వెంకటేశాయ.